హైదరాబాద్లో మరో వివాహిత అనుమానాస్పద స్థితిలో మరణించింది. గచ్చిబౌలి సుదర్శన్ నగర్లో నివాసముంటున్న పద్మజ అనే మహిళ తన ఇంట్లోనే అనుమానాస్పద స్థితిలో శవమై కనిపించింది. ఆమె బ్యాంక్ ఆఫ్ అమెరికాలో మేనేజర్గా పనిచేస్తున్నారు. భర్త గిరీష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. అదనపు కట్నం కోసమే భర్త వేధించి చంపేశాడని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. ఇరువురి మధ్య కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. హైదరాబాద్లో మరో వివాహిత అనుమానాస్పద స్థితిలో మరణించింది. గచ్చిబౌలి సుదర్శన్ నగర్లో నివాసం ఉంటున్న పద్మజ అనే మహిళ తన ఇంట్లోనే అనుమానాస్పద స్థితిలో శవమై కనిపించింది. ఆమె బ్యాంక్ ఆఫ్ అమెరికాలో మేనేజర్గా పనిచేస్తున్నారు. భర్త గిరీష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. అదనపు కట్నం కోసమే భర్త వేధించి చంపేశాడని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. ఇరువురి మధ్య కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి.